Okay sir. వెనకరా అన్న. వెనకరా అన్న.
ఒక 2 minutes sir, flag hoisting ఉంది. దయచేసి ఆహ్వానించ. Now, I request Denduluru MLA గారు చింతమనేని ప్రభాకర్ గారిని ఫ్లాగ్ హాయిస్టింగ్కి రావాల్సిందిగా. I request our beloved MLA గారు చింతమనేని ప్రభాకర్ గారిని ఒక్కసారి ఫ్లాగ్ హాయిస్టింగ్కి రావాల్సిందిగా మనవి చేస్తున్నాము. College salute.
Mataram, Vande Mataram. Shubhrajyotsna pulakitayamini, పుల్లకుసుమిత ద్రుమదళశోభిని, సుహాసిని సుమధురభాషిణి. వరదా మాతరం, వందే మాతరం, వందే మాతరం.
Next college, SRGPSI Rajahmundry, followed by SKSD Tanuku College. Teresa Eluru, followed by CSPS Jangareddygudem. Next, host college, SSRGCP Gopannapalem.
Take part in the Adikavi Nannaya University Intercollegiate Women Volleyball Tournament cum selections for the AY 2025-26 in loyal competition, respecting the rules and regulations.
మన SSRGCPE గోపన్నపాలెం కాలేజీ ప్రిన్సిపాల్ గారు గౌరవనీయులు పెద్దలు నతానియల్ గారికి, వైస్ ప్రిన్సిపాల్ గారు పోల్రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి కూటమి నాయకులకు, పెద్దలకు అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ రీజియన్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క స్టూడెంట్కి కూడా హృదయపూర్వకంగా నా యొక్క అభినందనలు, శుభాకాంక్షలు కూడా. మీరందరూ విజేతలుగా మిగలాలని, వివిధ జిల్లాల నుండి మరి మా నియోజకవర్గానికి మీరందరూ అతిథులుగా వచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకంగా మా నియోజకవర్గం తరపున ఆహ్వానాన్ని పలుకుతూ, మరి ఈరోజు మీరు వచ్చినటువంటి ఈ యొక్క కార్యక్రమం స్పోర్ట్స్ మీట్కి వచ్చారు. ఇబ్బందుల వల్ల కావచ్చు, కారణాల వల్ల కావచ్చు, మరి కొంతమంది షూస్ని కూడా లేకుండా పాలు పంచుకున్నారు. ప్రిన్సిపల్ గారిని ఇప్పుడే ఏలూరు తీసుకుని వెళ్ళి ఎవరికైతే లేవో వాళ్ళందరికీ ద్వారా తెలియజేస్తూ, మరి మాకు ఇంకా వేరే ఇతర కార్యక్రమాలు ఉన్నాయి ప్రభుత్వ పరంగా, దానిలో పాల్గొనాల్సి ఉంది కాబట్టి మరి స్టార్ట్ చేయాలండి. I declare the Adikavi Nannaya University Women Volleyball Inter Collegiate Tournament cum University Team Selection for the year 2025 and 26 open. Thank you. Thank you, one and all. తీసుకుని ఇప్పుడే ఫోన్ చేయండి మా తమ్ముడికి. పేమెంట్ అంతా వాడు అకౌంట్ పే కొడతాడు. వాళ్ళందరికీ షూస్ సాక్స్ కొనేవాడు. పోతే వీళ్ళు ఎన్ని రోజులు ఇక్కడ టోర్నమెంటు?
2 డేస్.
ఈ రోజు, రేపు సాయంత్రం. ఈ రోజు సాయంత్రం వీళ్ళు మన పిల్లలు కలిసి ఎంతమంది అవుతారో వాళ్ళందరికీ చికెన్ బిర్యానీ నేనే పంపిస్తాను. వాళ్ళందరికీ భోజనం అందరికీ పెట్టేయండి.